మన ప్లాంట్ రక్షణ కోసం, మన ప్లాంట్ని కాపాడుకోవడం కోసం మరిడాన జగ్గునాయుడు గారిని సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి శాసనసభకు పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మిత్రులారా, మన అభ్యర్థి, మన పోరాట కమిటీ నేత, మన ఉద్యమ నేత జగ్గునాయుడు గారు మీ ముందుకు వచ్చి ఉన్నారు. ఆయనకి అత్యధిక ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కూడా నా విన్నపం ఏమనగా, రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికలు అనేవి అత్యంత కీలకమైన ఎన్నికలు. అవి దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, స్టీల్ ప్లాంట్కి కానీ. కాబట్టి అటువంటి అత్యంత కీలకమైనటువంటి సమయంలో మనం ఓటింగ్లో పాల్గొని మన ఓట్లు ఇండియా కూటమికి వేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకు ఇండియా కూటమికి వేయాలంటే, ఇండియా కూటమి కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీల కలయిక ఇండియా కూటమి. ఆ ఇండియా కూటమి వారు ఈరోజు చాలా కేటగారికల్గా చెప్పారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అమ్మనేయం, ప్రభుత్వ రంగాన్ని కాపాడుతామని చెప్పి కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి దీన్ని గమనించి మనం ఈ పక్కన ఉంటామా ఆ పక్కన ఉంటామని తేల్చుకోవాలి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అమ్ముతామన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, అలాగే స్టీల్ ప్లాంట్ అమ్ముతామన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఆ ఓటులు ఉన్నాయి. అలాగే స్టీల్ ప్లాంట్ని అమ్మము, దాన్ని కాపాడుతామని చెప్తున్నటువంటి ఇండియా కూటమి ఈ ఓటులు ఉంది. మరి ఈ రోజు మన స్టీల్ ప్లాంట్ కార్మికులుగా మన కర్తవ్యం ఏంటనేది గుర్తించి మన ఇండియా కూటమి అభ్యర్థులైనటువంటి పార్లమెంట్కి హస్తం గుర్తు మీద, అలాగే అసెంబ్లీకి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద ఓట్లు వేయడం ద్వారా మేము ఇండియా కూటమి గెలిపించుకొని ప్లాంట్ని రక్షించుకుంటామని చెప్పి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కార్మికులు, కార్మిక కుటుంబ సభ్యులకు రేపు భారతదేశ ఆర్థిక వ్యవస్థని, భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కాపాడేటువంటి అత్యంత అమూల్యమైనటువంటి పార్లమెంటు మన భారతదేశంలో ఉన్నది. ఇదే గతంలో బీజేపీ గవర్నమెంట్ పార్లమెంట్లో గత 10 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని మూత వేయడం, అమ్మడం, కార్మికుల్ని విఆర్ స్కీమ్లో బలవంతాన్ని ఇంటికి పంపించడం అనేది అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడాను భారతదేశ కార్మిక వర్గం వీరోచితంగా పోరాడి ఇంతవరకు ఏ ఒక్క ప్రభుత్వ రంగ పరిశ్రమను కూడాను అమ్మకుండా కాపాడగలిగాం. అయినప్పటికీ కూడా మేము ఈ ఎన్నికల్లో పోటీ చేస్తుంది బీజేపీ గవర్నమెంట్ స్పష్టంగా చెప్తుంది. నిన్న ప్రధానమంత్రి గారు అంటున్నారు, మేము ఖచ్చితంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు అమ్ముతాం, కార్మికుల యొక్క చట్టాలు ఏవైతే 42 కోళ్ళు 4 కోళ్ళుగా మారుస్తామని చెప్పేసి బహిరంగంగా తెగించి చెప్తున్నారు అన్నమాట. కానీ ఇవాళ భారతదేశ కార్మిక వర్గం మనం చేసే పోరాటాలు ఊరికినే పోవు. రేపు జరగబోయే ఎన్నికల్లో 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో పార్లమెంట్లో బీజేపీ దానికి అనుబంధంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలన్నింటినీ కూడా ఓడించి మంచి ఇండియా కూటమి పార్టీలు ఏంటంటే సిపిఐ, సిపిఎం, అలాగే ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ పార్టీ మొత్తం అందరూ కలిపి శ్రామిక వర్గ కార్మికులు ప్రజాస్వామ్యం కాపాడే వారందరూ కూడా రేపు 13వ తారీఖు ఓటింగ్ లో పాల్గొన్నారు. గత 3.5 సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు మనం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం ఇంతవరకు చేస్తున్నాం అనమాట. ఈ పోరాటాల తాలూకా విలువ మన పోరాటం యొక్క పటిమని మళ్ళా పూరించి రేపు కేంద్రంలోని మనకున్నటువంటి ఇండియా కూటమి పార్టీని బలపరుస్తున్నటువంటి సిపిఎం అభ్యర్థి మన జగ్గునాయుడు గారు ఓట్లు వేయాలి. అలాగే పార్లమెంటు సభ్యులకి కావాల్సిన సత్యారెడ్డి గారికి తప్పకుండా హస్తం గుర్తుకి వేసి విశాఖ ఉక్కు యొక్క కార్మిక వర్గ యొక్క ఐక్యతని, కార్మిక యొక్క పోరాటాన్ని మనం ప్రూవ్ చేసుకోవాలనుకున్నప్పుడు ప్రతి కార్మికుడు ఇంట ఒకట అందరూ కూడా బయటని కాంట్రాక్ట్ కార్మికులు మన కుటుంబ సభ్యులు కూడా అత్యధిక ఓట్లేసి గెలిపించడానికి మీరందరూ కూడా హస్తం గుర్తు పార్లమెంటుకి, అలాగే మన గాజువాక నియోజకవర్గానికి సుత్తి గొడవల నక్షత్రానికి ఓట్లు వేసేయాల్సిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాం.
ఈ ఎన్నికల్లో మన ప్రధాన లక్ష్యం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కాపాడుకోవాలి. మిగిలి ఉన్నటువంటి 8,500 మంది నిర్వాసితులకి ఉద్యోగ అవకాశాలు సాధించుకోవాలి. పర్మనెంట్ ఎంప్లాయీస్కి, కాంట్రాక్ట్ వర్కర్స్కి ఆఫీసర్ల తాలూకా వేతన ఒప్పందాలు అమలు చేయించుకోవాలి. 5,000 ఖాళీ పోస్టులు భర్తీ చేయించుకోవాలి. ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిపించుకోవాలి. మరింత అభివృద్ధి కావాలి. ఇందుకోసం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, కార్మికులు, మీ కుటుంబాలంతా కూడా ఇండియా కూడా అభివృద్ధి గెలిపించడం అత్యవసరం భావిస్తున్నాం. స్టీల్ ప్లాంట్ని నాశనం చేయాలని, మూసివేయాలని, అమ్మేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి బీజేపీ పక్షాన ఈరోజు టీడీపీ, వైసీపీ, జనసేన చేరాయి. స్టీల్ ప్లాంట్ అమ్మేవాళ్ళు, మూత గురి చేయడానికి సిద్ధపడే వాళ్ళు పక్కన్నారు. స్టీల్ ప్లాంట్ రక్షించే పక్షాన్ని మనం ఉన్నాం. కాబట్టి ఉద్యోగులైనటువంటి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కార్మికులు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం సుత్తి లక్షల గుర్తు మీద ఓటేసి అసెంబ్లీ పంపించాలని, హస్తం గుర్తు మీద ఓటేసి సత్యారెడ్డి గారు పార్లమెంట్ పంపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ, వైసీపీ నాయకులు చెప్తున్నారు మేము స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం పూనుకుంటామని. మనం ఒకటి అడగదలుచుకున్నాం, మీరు స్టీల్ ప్లాంట్ అమ్మాలని నిర్ణయం చేసుకున్న బీజేపీ పక్షాన్ని చేరి స్టీల్ ప్లాంట్ ఎలా రక్షిస్తారో ప్రశ్నిస్తున్నాం.
మీరు కేవలం ఓట్ల కోసం మరోసారి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ని, వాళ్ళ కుటుంబాల్ని, కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబాల్ని వంచడం కోసం చేసే మాయ మాటలు తప్ప మీకు చిత్తశుద్ధి లేదని చెప్పని మీ ప్రకటనలు తెలియజేస్తా ఉన్నాయి. నిజంగా మీరు వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ఈ పార్టీలు స్టీల్ ప్లాంట్ రక్షణ ముఖ్యం అనుకుంటే స్టీల్ ప్లాంట్ అమ్మాలని నిర్ణయం తీసుకున్న బీజేపీ వ్యతిరేకంగా మీరు నిలబడండి, మీరు సెపరేట్ గా పోటీ చేయండి. అప్పుడు మిమ్మల్ని ప్రజానీకం నమ్ముతారు, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ నమ్ముతారు, కాంట్రాక్ట్ వర్కర్స్ నమ్ముతారు. అలా కాకుండా మీరు స్టీల్ ప్లాంట్ అమ్మే పక్షాన్ని చేరి స్టీల్ ప్లాంట్ కాపాడుతామంటే మిమ్మల్ని నమ్మేదాని కోసం కార్మికులు, ఉద్యోగులు సిద్ధంగా లేరని చెప్పని చెప్పదలుచుకున్నాం. మిత్రులారా, మీ పోరాటంలో మేము జిల్లాలో ఉన్నటువంటి మొత్తం కార్మిక సంఘాలని, ప్రజా సంఘాలను ఐక్యం చేసి మీతో పాటు భుజం భుజం కలిపి 1170 పోట్లాడుతున్నాం. దాన్ని నేను నేతృత్వం వహించడం జరుగుతూ ఉంది. మన పోరాటం విజయవంతం కావాలని చెప్పని మనమే కాదు, మొత్తం జిల్లాలో మొత్తం ప్రజానీకం కోరుతున్నారు. అన్ని కార్మిక సంఘాలు కోరుతున్నాయి, ప్రజా సంఘాలు కోరుతున్నారు, ప్రజలు కోరుతున్నారు, విద్యార్థులు, మహిళలు, వికలాంగులు కోరుతున్నారు. అన్ని తరగతి ప్రజానీకం కూడా స్టీల్ ప్లాంట్ ఉద్యమం జయప్రదం కావాలి, విజయం సాధించాలి, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం కూడా ఉండాలని చెప్పి కోరుతున్నారు. వాళ్ళ ఆకాంక్ష నెరవేరాలని చెప్పనంటే మనం రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ తన మిత్రులు ఓడించాలి. ఆ విధంగా రాజకీయ చైతన్యం ప్రదర్శించాలి. దాని ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి కాంగ్రెస్, సిపిఎం అభ్యర్థులు గెలిపించడం ద్వారా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఉద్యమం బలోపేతం చేయడం అని చెప్పంటే స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం కూడా కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మాయ మాటలు చెప్పి ఓట్ల కోసం ఆర్జించే వాళ్ళు పక్కన పెట్టి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం నిబద్ధత, నిజాయితీగా 1170 నుంచి పోరాడుతున్నటువంటి మాకు మీరు అండదండలు ఇచ్చి సుత్తి నక్షత్రం గుర్తు ఓటు వేయాలని చెప్పి మీరే కాకుండా మీ కుటుంబ సభ్యులు కూడా ఓట్లు వేయించి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి శాసన పంపించాలని చెప్పి హస్తం గుర్తు మీద ఓటు వేసి సత్యారెడ్డి గారిని పార్లమెంట్ పంపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.